అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi moonshine tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో అని చెప్పేసి. Okay, so let's get started. ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చింది అని అంటే ఇందులో అట్లీస్ట్ 1 or 2 messages మీకోసం ఉన్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. ఓకే, అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, మరి చూసేద్దాము ఇవాళ రీడింగ్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి. క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్, చాలా చాలా థింకింగ్ నడుస్తుంది. Justice, Eight of Wands, Two of Cups. Okay, ఇది సపరేట్ ఎనర్జీ చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి Eight of Cups. Okay, so recently లేకపోతే ఇప్పుడు ఓకే మీరు ఏదో చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉన్నారు ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో, జస్టిస్ కార్డ్తో, అది కూడా ఏదో ట్రూత్కి సంబంధించి ఏదో లైఫ్ని కంట్రోల్ తీసుకోవాలి, బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. అండ్ స్పెసిఫిక్గా ఇక్కడ ఏంటి అని అంటే ఎయిట్ ఆఫ్ వాన్స్ ఇంకా క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో చాలా సీరియస్గా కమ్యూనికేషన్కి సంబంధించి ఎవరితోనో మాట్లాడాలి, ఒక క్లారిటీ తీసుకోవాలి, స్పెషల్లీ అంటే నిలదీసేయాలి అన్న ఆలోచన ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే ఇంతకుముందు మీరు ఏదైనా స్పెసిఫిక్ పర్సన్ ఏదైనా అవ్వచ్చు ఈ సిచ్యువేషన్, ఓకే, వర్క్ అవ్వచ్చు, ఫ్యామిలీ, లవ్, ఎలాంటి సిచ్యువేషన్ అయినా అయ్యిండొచ్చు అనమాట ఇది. ఓకే, సో నేను జస్ట్ మీకు సినారియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఈ క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో మీకు ఏంటి అని అంటే నిలదీసేయాలి, ఇప్పుడు నాకు ఈ కాన్వర్జేషన్ క్లియర్లీ రావాలి, ఈ ఆన్సర్ తెలిస్తే దానికి సంబంధించి మీ డెసిషన్ అనేది తీసుకుంటాను, అప్పుడు లైఫ్ అనేది బ్యాలెన్స్ వస్తుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నట్టు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. అండ్ ఇది కూడా కమ్యూనికేషన్కి సంబంధించి మాట్లాడాలి అండ్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. లైక్ you know ఏమంటారు ఇది మాటల్ని ఏమో అంటారు కదా, నాకు గుర్తుకు రావట్లేదు దాన్ని ఏమంటారో, అంటే అది ఇది అనకుండా డైరెక్ట్ పాయింట్కి రావడం అనమాట. ఓకే, సో అలా మాట్లాడాలి అన్నట్లు మీరు ఆలోచిస్తున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఇంతకు ముందు మీరు ఈ పర్సన్తో లేకపోతే ఈ సిచ్యువేషన్లో చాలా ఛాన్సెస్ ఇవ్వడం మీరు, లేకపోతే సరే పోనీలేండి, మళ్ళీ మంచిగా వాళ్ళు అర్థం చేసుకుంటారు, మారి వస్తారు, ఇలాంటి సిచ్యువేషన్, లేకపోతే వాళ్ళు మెల్లిగా తర్వాత వాళ్ళంతకు వాళ్ళే వచ్చి మాట్లాడతారు, ఇలా ఏదైనా ఉండొచ్చు అనమాట. అంటే మీరు కొంచెం కామ్గా ఉండడము, కొంచెం పేషెన్స్తో వెయిట్ చేస్తూ ఉండడము, అంత నార్మల్ అయిపోతుంది, ఇలాంటిదంతా జరిగిండొచ్చు. ఓకే, అండ్ దానివల్ల ఏంటి అని అంటే చాలామందికి ఇక్కడ మీరు ఏ సిచ్యువేషన్లో అయినా సరే మీరు స్టక్ అయిపోవడము, ఒక బ్యాలెన్స్ లేకపోవడము, ఎవ్రీ టైం మీరు కన్ఫ్యూజన్లో ఉండడం అనమాట. లైక్ ఇది చూస్ చేసుకోవాలి, అది చూసుకోవాలి, అది చూస్ చేసుకోవాలి, ఏం చేయాలి నా లైఫ్లో అని అర్థం కాకుండా ఉండడము జరిగిండొచ్చు. ఓకే, కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏం చూపిస్తుందంటే మీరు ఇప్పుడు చాలా డిటర్మినేషన్లో ఉన్నారు. ఇంకా ఏంటి అని అంటే కొంచెం కోల్డ్ ఎనర్జీ చూపించిన, యూజువల్లీ మీ ఎనర్జీ ఎలా ఉంటుందంటే నర్చరింగ్, సెన్సిటివ్, ప్రేమతో మాట్లాడడము, అవతల వాళ్ళు హర్ట్ అవుతారేమో అని చెప్పేసి కొంచెం కేర్ఫుల్గా ఉండి హర్టింగ్ విషయాలు లైక్ హర్టింగ్గా మాట్లాడకూడదు అని చెప్పేసి కంట్రోల్ లాంటివి చేస్తూ ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే మీరు ఎలాంటి దాంట్లో ఉన్నారంటే ఈ ఎమోషన్స్, ఈ సెన్సిటివ్గా ఉండడం అన్నీ మీకు ఎలాంటి హెల్ప్ చేయట్లేదు. లైక్ మీరు డే బై డే తక్కువ అయిపోతున్నారు. కాబట్టి ఈసారి కోల్డ్ ఎనర్జీ ఉన్నా పర్లేదు, రూడ్గా వచ్చినా పర్లేదు, కానీ ఈ కాన్వర్జేషన్ జరగాలి, ఈ కమ్యూనికేషన్ అనేది జరగాలి, డెఫినెట్లీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది రావాలి అని చెప్పేసి కోరుకుంటున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఓకే, ఇది ఏ సిచ్యువేషన్ అయినా అయి ఉండొచ్చు. కొంతమందికి ఇక్కడ సిచ్యువేషన్స్ వచ్చేసి నేను ఆల్రెడీ చెప్పాను లైఫ్ బ్యాలెన్స్ తీసుకుందామని చెప్పేసి ఒక్కసారి ఈ ట్రూత్, ఈ క్లారిటీ ఏదైనా వచ్చిన తర్వాత మీరు కొంచెం ఫార్వర్డ్ మూమెంట్ అనమాట, ఫాస్ట్గా ఇంకా మీరు ముందుకు వెళ్ళిపోవాలని చెప్పేసి. అండ్ ఇంకొంతమందికి ఏంటి అని అంటే స్పెషల్లీ ఇక్కడ మనకి క్వీన్ ఇంకా జస్టిస్ చూపిస్తున్నందుకు సమ్ సార్ట్ ఆఫ్ సపరేషన్కి సంబంధించి లైక్ మీరు వర్క్ చేయాలి అని అనుకున్నారు కానీ కుదరట్లేదు, ఇంకా ఇప్పుడు అవ్వదు, ఇలా సపరేషన్కి సంబంధించి నేను ఉండను, వెళ్ళిపోతాను, లైక్ ఇది చాలా టాక్సిక్ ఉంది సిచ్యువేషన్, ఎంతవరకు వెయిట్ చేస్తూ ఉండాలి, రైట్. అండ్ ఇక్కడ చూడండి టూ ఆఫ్ స్వోర్డ్స్, స్టక్ అయి ఉండడం, క్రాస్ రోడ్లో ఉండడము, ఇలాంటిదంతా చూపిస్తుంది అనమాట. మీరు ఇంకేంటి అని అంటే ఈ సిచ్యువేషన్స్లో ఉండకూడదు అని ఇంకా ఫైనల్లీ డెసిషన్ అనేది తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. Okay, and two of cups ఎనర్జీస్తో specially ఇక్కడ ఏంటి అని అంటే emotional hurt. Okay, like నేను ఇందాకే చెప్పాను రైట్, ఇక్కడ మీరు ఎమోషన్స్ని లాక్ చేసేసి అండ్ చాలా కొంచెం కోల్డ్ ఎనర్జీతో కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడాలి అనుకుంటూ ఉన్నారు. ఓకే, ఎందుకు మెయిన్ అంటే ఈ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీ ఎమోషనల్ బ్యాలెన్స్ మీరు లూజ్ అవుతున్నారు. దీనివల్ల లైక్ అది ట్రూత్ అనేది బయటికి రాదు, ఆ కాన్వర్జేషన్ జరగదు, అది అసలు జస్టిస్ రాదు, బ్యాలెన్స్ అనేది లేదు లైఫ్లో. సో ఇక్కడ ఏంటి అంటే మీ మనసులో లైక్ బయట వాళ్ళ గురించి మర్చిపోండి, అవతల పర్సన్ గురించి మర్చిపోండి, మీకు ఈ బ్యాలెన్స్ అనేది లేకపోవడము, ఎమోషనల్లీ హ్యాపీగా లేకపోవడం అనేది జరుగుతుంది. సో మీరు ఈ ఎమోషనల్ హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తున్నట్లు, అది కావాలి అని అనుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట యూనివర్స్. ఓకే, కొంతమందికి ఇక్కడ సోల్మేట్ ఎనర్జీ కూడా అయిండొచ్చు, కానీ ఇక్కడ రీడింగ్ డెఫినెట్లీ ఇవాళ దాని గురించి అయితే రావట్లేదు. ఈసారి వస్తున్న రీడింగ్ అయితే మాత్రం డెఫినెట్లీ నిలదీసేయాలి, ఏదైనా సరే, ఆ తాడో పేడో అది చెప్పడానికి రాలేదు నాకు వర్డ్, ఏదైతే ఏంటి ఇప్పుడు ఇది ఇంకా నిర్ణయం తీసేసుకోవాలి అని అనమాట. ఓకే, అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏం చూపిస్తుందంటే ఈ కాన్వర్సేషన్ కమ్యూనికేషన్ జరగడమే కాదు, ఈసారి డైరెక్ట్గా ఇంకా సూటిగా చెప్పేసి మీరు ఎక్స్ప్లెనేషన్ కోసం వెయిట్ చేయడము, చూద్దాము ఈ పర్సన్ లేకపోతే వీళ్ళు ఏమంటారు నేను చెప్పిన తర్వాత అని అనుకోవడము, అలాంటిది కూడా చూపించట్లేదు. ఒక్కసారి డైరెక్ట్గా చెప్పేసి నీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలంటే ఇవ్వు, లేకపోతే నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు అని అక్కడి నుంచి మూవ్ అయిపోవడం అనమాట. అంటే ఇంకా మీరు దాని గురించి కేర్ చేయట్లేదు, నాకు అనవసరము అన్న ఎనర్జీలో ఉన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, కొంచెం రెబేలియస్ కైండ్ ఆఫ్ ఎనర్జీ అని చెప్పొచ్చు అనమాట. అంటే మీరు విసిగిపోయారు ఇక్కడ, అంటే వెయిట్ చేయడము, ఛాన్సెస్ ఇవ్వడము, మళ్ళీ మళ్ళీ బ్యాలెన్స్ లేకపోవడము, ఇంక ఇది ఎంత టైం వరకు జరుగుతుంది అని విసిగిపోయి ఫైనల్లీ ఇంకా అది లేకున్నా పర్వాలేదు, ఆ ఒక్క మెసేజ్ ఇవ్వాల్సింది ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడమే బెస్ట్ అన్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి మీకోసము. సో ఇక్కడ స్పెషల్లీ మీరు మీ లైఫ్ బ్యాలెన్స్ గురించి ఆలోచిస్తున్నారు. నాకు తెలీదు మరి రీసెంట్లీ ఈ అఫర్మేషన్ చెప్పానో ఏమో తెలీదు, కానీ ఈ రీడింగ్లో కూడా వస్తున్న అఫర్మేషన్ ఏంటి అని అంటే my life will be balanced. Okay, I think చెప్పానేమో, but still మీరు ఈ మళ్ళీ వస్తుంది అని అంటే it is very important. Okay, my life is balanced will be అని అంటే మళ్ళీ ఫ్యూచర్లో, ఇప్పుడు ఆల్రెడీ ఉంది అనేది రైట్ మన మేనిఫెస్టేషన్. కాబట్టి మీరు ఇక్కడ ఏంటి అని అంటే ఈ రీడింగ్కి కింద ఖచ్చితంగా అందరూ అఫర్మ్ చేయండి, my life is balanced. Okay, so definitely నా లైఫ్ ఆల్రెడీ బ్యాలెన్స్లో ఉంది అని చెప్పేసి బిలీవ్ చేయడం అనమాట. అండ్ దాన్ని మీ లైఫ్లోకి మేనిఫెస్ట్ చేయడం లాంటిది. సో అందరూ మనస్ఫూర్తిగా బిలీవ్ చేసి కింద మీరు ఈ అఫర్మేషన్ కమెంట్ చేయండి. ఓకే, చూద్దాం మరి ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి. అండ్ ఇంకొక ఛానల్ ఉంది నాకు, శశి ఇంగ్లీష్ moonshine tarot అది కూడా. సో మీ అక్కడ ఏంటి అంటే నేను స్పెసిఫిక్ రాశికి సంబంధించి, జోడియాక్కి సంబంధించి ఇంగ్లీష్లో రీడింగ్స్ చేస్తాను. ఓకే, అది దీనికన్నా ముందున్న ఛానల్ అనమాట. సో నేను దాంట్లోనే కంటిన్యూ చేస్తాను. మన తెలుగు దాంట్లో నాకు చేయడం కొంచెం ఆల్రెడీ కొంచెం టైం కూడా తక్కువ తక్కువ ఉంటుంది నాకు, మళ్ళీ మళ్ళీ చేయాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. 12 సైన్స్ రైట్, ఒకటంటే కాదు. సో కాబట్టి ఇక్కడ చేయడం కష్టము, కానీ చాలామంది అడుగుతున్నారు. ఇంతకుముందు రీడింగ్స్లో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అని అంటే మీరు వెళ్ళి అక్కడ వాచ్ చేయొచ్చు. ఓకే, చూద్దాం మరి. Okay, Knight of Cups, Six of Wands, Two of Pentacles. Okay, ఇక్కడ ఇంకొక స్పెసిఫిక్ మెసేజ్ వస్తుంది చాలామందికి. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ కూడా బాటమ్ ఆఫ్ the deck అదే క్లారిఫై చేస్తుంది ఇక్కడ. ఓకే, అండ్ ఇది రెజొనేట్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ మెసేజ్. మీరు ఈ సిచ్యువేషన్లో ఉన్నారంటేనే. యూజువల్లీ కలెక్టివ్ రీడింగ్కి నేను అది చెప్పను, బట్ ఇక్కడ ఈ స్పెసిఫిక్గా ఈ మెసేజ్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా సెవెన్ ఆఫ్ పెంటికల్స్. మీలో చాలా మందికి మీరు ఇక్కడ seven of pentacles definitely time అయితే బాగా గడిచిపోయింది. ఓకే, చాలా అంటే చాలా గడిచిపోయింది మీ కనెక్షన్లో. అఫ్కోర్స్ ఇంక ఇది వస్తుందనంటే ఎమోషన్స్కి సంబంధించే. ఓకే, మనకి మనీ విధంగా ఇలాంటి దగ్గర ఏదైనా జరిగితే అంత బాధ అనిపించదు. అఫ్కోర్స్ ఎమోషన్స్ రిలేషన్స్కి వచ్చేసరికి ఏదైనా సరే మనకు డిఫికల్ట్ అనిపిస్తుంది, రైట్? సో ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే చాలా చాలా టైం గడిచిపోయింది, ఎంతో ఇన్వెస్ట్ చేశారు, మీ ట్రై మీరు చేశారు, కానీ ఒక అవుట్కమ్ అయితే మాత్రం అంతంత మాత్రమే, రైట్? ఒకసారి బాగుండడం మళ్ళీ బాగుండకపోవడం ఇలాంటిది అనమాట. ఓకే, జస్ట్ ఇక్కడ నాకు ఇంకొకటి ఏమనిపిస్తుంది అంటే డెవిల్ ఎనర్జీ కూడా చూసాను నేను అక్కడ. చాలా పెయిన్ఫుల్గా ఉండడము, టాక్సిక్గా ఉండడము, కొంతమందికి లిటిల్ బిట్ అబ్యూసీ లాగా అనమాట ఉండడము, ఇలాంటివి జరిగిండొచ్చు మీ కనెక్షన్లో. ఓకే, సో మీరు వెయిట్ చేసి టైం అంతా గడిచిపోతుంది కానీ ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు అని చెప్పేసి చాలామంది ఇప్పుడు ఏంటి అని అంటే లిబరేట్ అవ్వాలి అని కోరుకుంటున్నారు. అంటే ఫ్రీడమ్ కావాలి ఈ సిచ్యువేషన్ నుంచి, మెంటలీ ఇంకా ఎమోషనల్లీ కొంచెం హీల్ అవ్వాలి అన్నట్లు కోరుకుంటున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. అండ్ స్పిరిచువల్లీ గ్రో అవ్వాలని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే, ఒకవేళ అలా ఆలోచిస్తుంటే ఇది చాలా బెస్ట్ టైం మీకు స్పిరిచువల్లీ గ్రో అవ్వడానికి, చాలా చాలా బెస్ట్. అండ్ మీకు చాలా పీస్, చాలా హ్యాపీనెస్ కూడా రాబోతుంది అని చెప్పడం అనమాట. ఓకే, కానీ స్పెషల్లీ ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఈ గొడవల నుంచి, ఈ మైండ్ గేమ్స్ నుంచి, ఇలాంటి పీపుల్ నుంచి ఇలాంటి కన్ఫ్యూజన్లో ఉండకుండా ఇంకా టైం వేస్ట్ చేసుకోకుండా బయటికి రావాలి అని చెప్పి చూస్తున్నట్లు ఇక్కడ ఉంది. అండ్ అదొకటే కాదు, లిబరేషన్ ఎనర్జీ ఇంకొకటి ఇక్కడ ఏం చూపిస్తుంది అని అంటే టూ ఆఫ్ పెంటికల్స్. ఓకే, ఇది నేను అన్న స్పెసిఫిక్ మెసేజ్ కొంతమందికి. కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే టూ ఎనర్జీస్ డెఫినెట్లీ మీ లైఫ్లో ఉన్నాయి. ఒక ఎనర్జీతో మీరు బాగా ఎగ్జాస్ట్ అయిపోయినట్లు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇంకా మీరు అలసిపోయారనమాట, ఇంకా నా వల్ల కాదు, నేను విసిగిపోయాను అని చెప్పేది ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఇంకొక ఎనర్జీ ఏదో ఉంది మీ లైఫ్లో. నేను ఇక్కడ ఎనర్జీ అంటున్నాను ఎందుకంటే మీరు ఇక్కడ ఎప్పుడు జెండర్గా తీసుకోకూడదు అని చెప్పేసి చెప్తాను నేను ఇక్కడ, masculine and feminine energies. Okay, so ఇక్కడ ఇంకో ఎనర్జీ ఏదో ఉంది మీ లైఫ్లో. మీరు ఎవరి నుంచి అయితే ట్రూత్ బయటికి చెప్పేసి బయటికి రావాలి అనుకుంటున్నారో ఆ ఎనర్జీ కాకుండా ఇంకొక పర్సన్ లాగా అనమాట ఇంకా. ఓకే, ఏదో ఉంది మీ సరౌండింగ్స్లో. I feel like ఇక్కడ ఏంటంటే ఆ ఎనర్జీ, ఆ పర్సన్ మీకు వాళ్ళ ఫీలింగ్స్ కానీ కన్ఫెస్ చేయడం లాంటిది, లేకపోతే వాళ్ళు మీకు ఎమోషన్ సపోర్ట్ ఇచ్చింది ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అంటే ఎలా ఇక్కడ అనిపిస్తుంది అంటే ఈ రీడింగ్లో మీరు ఇప్పుడు చూడండి, ఇంట్లో వాళ్ళు మనకి పేరెంట్స్ కొంచెం స్ట్రిక్ట్గా ఇలా ఉన్నారనుకోండి, బాగా వాళ్ళ నుంచి మనకి ఆ లవ్ అఫెక్షన్ దొరకకపోయేసరికి ఫ్రెండ్స్ అని చెప్పేసి, ఫ్రెండ్స్ నుంచి మనకి ఆ లవ్ అది అఫెక్షన్ దొరికేసరికి వాళ్ళతో ఉండాలి అని అనుకోవడం లాంటిది, రైట్? సో ఇలాంటి ఎనర్జీ ఇక్కడ చూపిస్తుంది. అంటే మీరు కోరుకున్నది మీకు దొరుకుతున్నా, బట్ మీరు ఎక్స్పెక్ట్ చేసిన పర్సన్ కాకుండా వేరే ఎనర్జీ నుంచి వస్తున్నట్లు ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. ఓకే, నేను మీకు కొంచెం ఎగ్జాంపుల్ డిఫరెంట్గా ఇచ్చాను, మీరు మీ దానికి సినారియో కనెక్ట్ చేసేసుకోండి. ఓకే, అలాంటి చూపిస్తుంది. అండ్ మీరు చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అవుతున్నారు ఈ పర్సన్కి, ఓపెన్ అప్ అవుతున్నారు, లైక్ message చేయాలి, వీళ్ళతో కంటిన్యూస్గా మాట్లాడాలి. ఓకే, అండ్ అదొకటే కాదు, అండ్ ఈ ఎనర్జీతో ఉన్నప్పుడు మీకు మీలాగా ఉన్నట్లు అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట ఇక్కడ. అంటే పర్ఫెక్ట్ పేరేమో అన్న క్వశ్చన్ మార్క్లు కూడా మీరు ఉన్నారు. సో ఆ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కొంతమందికి ఏంటి అని అంటే కన్ఫ్యూజన్. ఇప్పుడు టూ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు నేను like first of all confusion ఏంటి అని అంటే ఇదంతా నిజంగా జరుగుతుందా, ఇదంతా అసలు కరెక్టేనా, ఇలాంటి సిచ్యువేషన్ అనమాట. ఓకే, రికార్డ్ అవుతుంది కదా, ఎస్, అదొకటి చూపిస్తుంది. అండ్ ఇంకొకటి కొంతమందికి ఏంటి అని అంటే టూ ఆఫ్ పెంటికల్స్తో కొంతమంది కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండొచ్చు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇక్కడ చూస్తుంది ఈ సిచ్యువేషన్ తగ్గట్టు చూస్తుంది ఏంటి అని అంటే మీరున్న కనెక్షన్లో already toxic behaviour, already people మిమ్మల్ని హర్ట్ చేయడము, అర్థం చేసుకోకపోవడము, ఇక్కడ గ్రోత్ కూడా మీరు అంతగా చూడలేదు, రైట్? అది చూడకపోయేసరికి ఇప్పుడు ఈ పర్సన్ ఈ ఎనర్జీ ఎంటర్ అవుతున్నా కూడా ఇది నాకు అవసరమా, మళ్ళీ నేను అన్నీ జరిగిపోయినవన్నీ సేమ్ అదే రిపీట్ అవ్వాలంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇప్పుడు ఏం చేయాలి అన్న కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో మీరున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఏ ఎనర్జీ అయినా సరే కొంచెం మీరు వైజ్గా డెసిషన్ తీసుకుంటే బెస్ట్. మీకు ఏదైతే జస్టిస్ ఇస్తుందో, మీ లైఫ్ని ఏదైతే బ్యాలెన్స్ చేస్తుందో ఆ డెసిషన్ తీసుకోవడం మీకు బెస్ట్ అనమాట ఇక్కడ. ఓకే, డెఫినెట్లీ మీకు తెలుసు మీకు ఏది బెటర్ అని చెప్పేసి. సో ఆ విధంగా మీరు డిసైడ్ చేస్తే బెస్ట్ ఇక్కడ. అండ్ అదొకటే కాదు, వన్స్ ఒకసారి మీ డెసిషన్ తీసుకున్నాక చాలా చాలా సక్సెస్, చాలా చాలా లిబరేషన్ డెఫినెట్లీ వస్తుంది. ఇంకా మీరు ఒక ఫ్రీడమ్ అనమాట, అంటే ఇంకా లైట్లోకి వెళ్ళినట్టు డార్క్ ఎనర్జీ నుంచి అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, కొంతమందికి ఇక్కడ ఇంకొక లాస్ట్ మెసేజ్ ఏంటి అని అంటే మనీ రిలేటెడ్, వర్క్ రిలేటెడ్ ఏదో ఉంది. మీరు ఈవెన్ ఒకవేళ మీరు ఉండకూడదు ఉన్న జాబ్లోనే అని అంటే రిజైన్ చేసి కొత్త జాబ్కి వెళ్ళడము, అది కూడా మీకు ఒక సక్సెస్ అన్నట్లు చూపిస్తుంది కొంతమందికి. ఓకే, అండ్ ఇంకొంతమందికి ఏంటి అని అంటే ఫైనల్లీ ఒకదానికన్నా ఎక్కువ వర్క్ ఆపర్చునిటీస్ ఇలాంటిది ఏదైనా ఉంటే దానికి సంబంధించి డెసిషన్ తీసేసుకొని సక్సెస్ సైడ్ మూవ్ అవ్వబోతున్నారు తొందరలో అని కూడా యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది. Okay, last one more message check చేస్తాను నేను.
Universe, please show me one more message for my collective. What do they need to know right now? What my collective need to know right now? Seven of Wands. Okay, Seven of Wands వచ్చేసి డెఫినెట్లీ ఇక్కడ మనకు మిగతా కార్డులకి రిలేటెడ్ వస్తుంది. అండ్ ఇక్కడ ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ కూడా ఉంది. Page of Swords, very very interesting message లాస్ట్లో. నేను ఎప్పుడు చెప్పేదే, కానీ ఇక్కడ మీకు రీడింగ్లో కూడా చాలా స్పెసిఫిక్గా రిలేట్ అవుతుంది. Page of Swords, Four of Swords and Seven of Wands. First thing first, ఇక్కడ మీరు ఏంటి అని అంటే, ఇక్కడ నేను ఆల్రెడీ చూస్తున్నాను, మీరు ఇక్కడ డిసైడ్ అవుతున్నారు, ఏదో కన్ఫ్యూజన్ స్టేట్ ఉంది, ఇంకేంటో ఎనర్జీ ఎంటర్ అవుతుంది, ఆల్రెడీ ఉన్నది కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకే, మీరు తికమక గందరగోళంలో ఉండకుండా, లేకపోతే అది చేయాలా ఇది చేయాలా అన్న దాంతో మైండ్ కామ్ లేకుండా మీరు కనుక ఏదైనా డిసైడ్ చేసుకుంటే మాత్రం డెఫినెట్లీ అది మీకు హర్ట్ చేసే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఇక్కడ యూనివర్స్ ఏమంటుందంటే, మీరు ఫైట్ చేస్తున్నారు మీకోసము, మీరు హ్యాపీగా ఉండాలని చెప్పేసి చాలా ట్రై చేస్తున్నారు. కానీ ఆ ట్రై చేసింది మీరు కొంచెం డిసిప్లైన్డ్గా, కొంచెం ఆర్గనైజ్డ్గా ఉండి, మీ థాట్స్ని కొంచెం ఆర్గనైజ్డ్గా పెట్టుకొని, కొంచెం హీల్ అయ్యి రెస్ట్ తీసుకొని చేస్తే బెస్ట్ అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ అదొకటే కాదు, పేజ్ ఆఫ్ స్వోర్డ్స్ మీకు ఈ పర్సన్ గురించో లేకపోతే ఈ సిచ్యువేషన్ గురించో ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం లైక్ అవకాశం ఉంది అని అంటే ఖచ్చితంగా తీసుకోండి. అది తక్కువ అని మాత్రం అసలు అలా అనుకోకండి. ఓకే, వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడతారో లేకపోతే సోషల్ మీడియానో లైక్ నాకు తెలియదు ఇంకా ఎలా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుందో, మనం ఇంకా టారో రీడింగ్స్ నుంచి కూడా, రైట్? సో సైకిక్ ఎబిలిటీస్ నుంచి కూడా తెలుస్తుంది. సో అలాంటిది ఏదైనా మీకు ఉంది ఛాన్స్ అని అంటే డెఫినెట్లీ మీరు కొంచెం కొంచెం లోతుకు వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకోండి. బాగా ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత, మైండ్ని కామ్ పెట్టుకున్న తర్వాత, ఓకే అప్పుడు ఇది నాకు కరెక్ట్ డెసిషన్, ఇది నాకు బెస్ట్ అని చెప్పేసి మీరు చూస్ చేసుకోవడము చాలా చాలా వైజ్ అని చెప్పడం కూడా ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అండ్ అదొకటే కాదు, కొంతమంది దేనికో సంబంధించి ఊరికే ఫైట్ చేస్తున్నారు. అంటే నేను దీన్ని కాపాడగలుగుతాను, నేను ఈ కనెక్షన్లో ఎండ్ వరకు వెళ్ళగలుగుతాను, ఇలా చెప్పడం అనమాట. కానీ పాయింట్లెస్గా కాదు, ఒక క్లారిటీతో చేస్తే అది బెస్ట్ అని కూడా ఇక్కడ మీకు యూనివర్స్ చెప్తుంది. ఓకే, సో అదొచ్చేసి చాలా స్ట్రాంగ్ మెసేజ్ లాస్ట్లో అందరికీ. ఓకే, సో ఇదొచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది అండ్ హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అయితే please hit that like button, share and subscribe to my channel, and I will see you in the next reading. Bye for now, take care.